ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు దగ్గరలోని పెద్దపూలపాకలో వేంచేసియున్న శ్రీ విజయరాజరాజేశ్వరి సహిత విజయ సుందరేశ్వర స్వామివారి దేవాలయం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోనే ఉన్న ఏకైక దేవాలయం ఇది. శివుణ్ణి నెత్తిమీద పెట్టుకున్న అమ్మవారిని ఇక్కడ మనం చూడొచ్చు. శివుడు గంగను నెత్తిన పెట్టుకుని ఉండడం మనందరికీ తెలుసు. కానీ అమ్మవారే అయ్యవారిని నెత్తిన పెట్టుకుని ఉండడం మనం ఇక్కడ మాత్రమే చూడగలం. శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామీజీ గారి సూచనలతో నిత్య పూజలు, ప్రత్యేక మాస కార్యక్రమాలు, పౌర్ణమి, అమావాస్య, మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం మరియు విశేష పర్వదినాలలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అంతేకాదు, దేవీ నవరాత్రులు స్వామీజీ వారి చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి. అమ్మవారి వామపక్షాన మహాశివుడు స్ఫటిక లింగంతో భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తారు. సువిశాల ప్రాంగణంలో అనేక ఉపదేవాలయాలు కూడా ఉన్నాయి. ఆ నుండి క్ష వరకు అక్షర అధిష్టాన దేవతలు, దశ మహావిద్యలు, అష్టాదశ పీఠాలు, దశావతారాలు, గోశాల, కోనేరు, యాగశాల, అద్దాల మండపం బహురమ్యంగా ఉన్నాయి. ఏ ప్రఖ్యాత దేవాలయంలో కూడా ఇంత సుందరమైనవి మీకు కానరావు. భక్తులు మైమరిచిపోయే ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది ఈ దేవాలయం. ఇక మీరు వసతి చేయడానికి ఇక్కడ గదులు కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ముందు రోజే చేరుకుని గదులు తీసుకుని చక్కగా విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయమే స్వామివారికి సంబంధించిన అభిషేకాలు, శ్రీచక్రార్చన ఇక్కడ మనం విశేషంగా అంటే మన చేతులతోటే చేసుకోవచ్చు. ఇలా చాలా ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహించబడతాయి. ఆ పూజలన్నీ చేసుకుని మళ్ళీ మీరు తిరుగు ప్రయాణం కావచ్చు.
శ్రీ రాజరాజేశ్వరి దేవిని ప్రశాంత వాతావరణంలో సందర్శించండి. అమ్మవారి కృపకు పాత్రులు కండి. రండి, ఈ ఆలయాన్ని నేను మీకు మొత్తం చూపిస్తాను. అమ్మవారు అయ్యవారి దర్శనం చేసుకుందాం. అలాగే ఆలయంలో ఉన్న కోనేరు, యాగశాల, గోశాల ఇటువంటివన్నీ కూడా నేను చూస్తూ మీ అందరికీ కూడా చక్కగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే నైరుతి మూలలో ఉన్న విజయ గణపతి విఘ్నేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుందాం. మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టుకున్నా కూడా ముందుగా మనం గణపతికి నమస్కరించుకునే మొదలు పెడుతూ ఉంటాం. అలాగే ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ముందుగా గణపతిని దర్శించుకున్న తర్వాతే మనం మిగతా దేవుళ్ళని దర్శించుకోవడం అనేది జరుగుతుంది. నైరుతి మూలలో ఉన్న వినాయకుడిని కనుక మనం దర్శించుకున్నట్లయితే మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్తారు. రండి, ఆ స్వామివారి ఆలయం కూడా చూసి ముందుగా మనం ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మిగతా ఆలయ విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయండి. అమ్మ, గోవు, గురువు మూడు ఒక చోట ఉండడం చాలా అదృష్టంగా చెప్తారు. అటువంటి అద్భుతమైన స్థానం అండి ఇది. ఇక్కడ గురువుగారిని దర్శించుకోవచ్చు, గోమాత ఉంది, అమ్మవారు ఉంది. అమ్మ, గోవు, గురువు ఒకే చోట ఉండడం అంటే ఎంత అదృష్టం అండి అది. అటువంటి పుణ్యక్షేత్రమే ఈ ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తెలుసుకుందాం. తర్వాత ఈ ఆలయానికి ఎలా రావాలి, ఆ ఈ ఆలయంలో ఉన్న అంటే మనం ఒకవేళ ఈ ఆలయానికి వస్తే ఇక్కడ ఉండడానికి మరి వసతి సౌకర్యాలు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి కదా, అన్నీ తెలుసుకుందాం. ముందుగా రండి, వినాయకుడిని దర్శించుకుందాం. గణపతిని దర్శించుకున్న తర్వాత మనం కొంచెం ముందుకు రాగానే ఇక్కడ రథశాల ఉందండి. ఈ రథం మీదే అమ్మవారు అయ్యవారు ఊరేగుతారు. ఈ రథోత్సవం కన్నుల పండుగగా సాగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి సంబంధించిన ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతాయి. ఇక్కడ శ్రీచక్ర పూజ స్పెషల్ అండి, అది కూడా నేను చూపిస్తాను. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఈ ఆలయానికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. ఇక ఆలయ ప్రాంగణం విషయానికి వస్తే అన్నీ కూడా ఔషధీ వృక్షాలే. ఉసిరి కావచ్చు, రావి కావచ్చు, మారేడు, ఇలా అన్నీ కూడా ఔషధీ వృక్షాలే. అంటే ఆలయ ప్రాంగణంలో తిరుగుతున్నంతసేపు కూడా మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది. మన ఆలయాలకి ఎందుకు పెడతాం? మన మనసుకి ప్రశాంతత రావడం కోసం. అటువంటి ప్రశాంతత మీకు చక్కగా సమకూరేది ఈ ఆలయంలోనే. శ్రీ విజయ రాజరాజేశ్వరి సమేత శ్రీ విజయ సుందరేశ్వర స్వామివారి ఆలయ విశేషాలు ఇంకా చాలా ఉన్నాయి. రథశాల తర్వాత ఏంటంటే, అంటే రథం ఇక్కడ మనం చూస్తాం కదండి, ఆ తర్వాత గోశాల.
అది కూడా మనం చూసొద్దాం. ముందుగా మనం ఏంటంటే గోపూజ చేస్తూ ఉంటాం. ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చూడండి, గృహప్రవేశం జరిగినప్పుడు గోమాతను ముందుగా తీసుకుని వెళ్ళిన తర్వాతే మనం ఇంట్లోకి వెళ్ళటం జరుగుతుంది. అంటే గోమాతకి మన ధర్మంలో అంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందండి. రండి, గోమాతను కూడా దర్శించుకుని మనం తర్వాత ఇంకా ఆలయ విశేషాలు కూడా చూసుకుని అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇదే గోశాలండి. ఇక్కడ ఎక్కువగా గోపూజ అది జరుగుతూ ఉంటుంది. గోమాత సకల దేవతా స్వరూపంగా చెప్తూ ఉంటారు. గోమాతలో అందరు దేవుళ్ళు కొలువై ఉన్నారట. కొమ్ముల్లోనూ, అలాగే కాలి పిక్కలు ఉంటాయి కదా వాటిల్లోనూ, తర్వాత పొదుగులోను, తోకలోను, అలా మొత్తం గోమాత అంతా కూడా దేవతలు కొలువై ఉంటారట. సకల దేవతా స్వరూపం గోమాత. మనం ఏ మంచి కార్యక్రమాన్ని తలపెట్టుకున్నా కూడా ముందుగా మనం గోపూజ చేయటం అనేది జరుగుతుంది. గోమాతను ఎక్కడైతే పూజిస్తూ ఉంటారో అక్కడ సంతోషాలు అన్నీ కూడా వెల్లివిరుస్తాయని చెప్తారు. చాలా బాగుందండి ఇది గోశాల. మీరు ఆలయానికి వచ్చినప్పుడు చక్కగా ఇక్కడ గోమాత పూజ చేసుకోవచ్చు. చాలా విశాలమైన ప్రాంగణంలో ఉందండి ఆలయం. ఏదో మామూలుగా చిన్నగా ఉండడం అట్లా కాకుండా చాలా విశాలమైన ప్రాంగణంలో ప్రశాంతంగా ఉంది. విజయవాడకు వస్తే మాత్రం ఈ ఆలయాన్ని చూడటం మాత్రం మర్చిపోద్దు. చాలామందికి విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే తెలియకపోవచ్చు. మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి, చాలా బాగుంది. పెద్దపులిపాకలో వేంచేసి ఉన్న శ్రీ విజయ రాజరాజేశ్వరి సమేత శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
ఈ ఆలయం ఎన్ని సంవత్సరాలైంది నిర్మించి?
ఈ ఈ ఆలయం నిర్మించి ఏడు సంవత్సరాలు అవుతుంది అమ్మగారు.
ఇక్కడ విశేషంగా చేసే పూజలు ఏంటి అసలు? మామూలుగా ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి ప్రతిరోజు కూడా?
ప్రతిరోజు మామూలుగా అభిషేకాలు జరుగుతాయి అమ్మగారు. శ్రీచక్రం దగ్గర నిత్యం అభిషేకం జరుగుతుంది.
నిత్యం.
రెండు పూటల కుంకుమార్చన జరుగుతుంది అమ్మగారు. అలాగే ఉపాలయాల దగ్గర కూడా రోజు మామూలు పూజ జరుగుతుంది, షోడశోపచార పూజ. అలాగే శివాలయంలో విజయసుందరేశ్వర స్వామి వారికి రోజు నిత్యం అభిషేకం జరుగుతుంది. అలాగే అమావాస్య పౌర్ణమికి అమ్మవారికి అభిషేకం జరుగుతుందండి. అమావాస్య రోజు విశేషంగా చండీ యాగం కూడా జరుగుతుంది అమ్మగారు.
అప్పుడు భక్తులు ఎవరైనా అంటే ముందుగా ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్పంచుకోవాలంటే ముందుగా తెలియచేయాలా, లేకపోతే అప్పటికప్పుడు రావచ్చా?
అవునమ్మ, ముం ముందుగా తెలియచేయాలి అమ్మగారు. అక్కడ ఆఫీస్ రూమ్ దగ్గర అమ్మగారు ఉంటారు, వారికి చెప్పి గోత్రనామాలు గోత్రనామాలు రాపించుకోవాలి.
ఆ నెంబర్స్ తీసుకుని మేము ఇస్తే
గోత్రనామాలు రాపించుకొని అక్కడ కూర్చోవచ్చు అమ్మగారు వచ్చి.
అసలు మామూలుగా ఏంటంటే అమావాస్య రోజున ఇక్కడ విశేషం ఏంటంటేనండి, అమ్మవారికి అభిషేకంతో పాటు చండీ హోమం జరుగుతుందండి. సామూహిక చండీ హోమం జరుగుతుంది. మీరు కనుక హోమంలో పాల్గొనాలి అని అనుకుంటే ముందు రోజుగా మీకు నేను నెంబర్లు ఇస్తాను కాబట్టి ఆ నెంబర్కి మీరు కాల్ చేసి చక్కగా రావచ్చు. నేను యాగశాలను కూడా చూపించాను కదా, చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఇక తర్వాత ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీచక్ర పూజ, కుంకుమార్చనకు కూడా మనం ముందుగా టికెట్ లాంటివి ఏమైనా తీసుకోవాలా?
అవును అవునమ్మగారు.
అచ్చా అచ్చా. పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల జరుగుతుంది.
రెండు పూటలు జరుగుతుంది అమ్మగారు.
అమ్మవారి అష్టోత్తరం చదువుతూ, ఓకే, అమ్మవారి అష్టోత్తరం చదువుతూ శ్రీచక్ర పూజ కూడా జరుగుతుందండి. రోజున చండీ హోమంతో పాటు ఇక ప్రతినిత్యం కూడా అమ్మవారికి విశేష పూజలు జరుగుతూ ఉంటాయండి. ఉదయం అభిషేకం నుంచి మొదలు పెడితే శ్రీచక్ర కుంకుమార్చన వరకు కూడా శ్రీచక్రార్చన ఇక్కడ విశేషం అని చెప్పచ్చు. రెండు పూటలా కూడా ఇక్కడ కుంకుమార్చన అనేది జరుగుతుంది. మీరు ఈ పూజల్లో కూడా పాల్గొనవచ్చు. మీరు పూజ చేయించుకోవాలంటే ముందుగా తెలియజేస్తే వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ఉత్సవాలు ఏడాదికి ఒకసారి జరుగుతాయమ్మా?
అవును, వార్షికోత్సవాలు ఉంటాయి అమ్మగారు.
ఓకే.
ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు అమ్మగారు. ఈ మూడు రోజులు వార్షికోత్సవాలు ఉంటాయి.
అచ్చా. వార్షికోత్సవాలలో అమ్మవారి పూజలు విశేషంగా ఎటువంటివి జరపబడతాయి అంటే స్పెషల్ పూజ గణపతి.
మొదటిగా గణపతి మొదటిగా గణపతి పూజ అమ్మగారు. గణపతి అభిషేకం జరుగుతుంది అక్కడ గణపతి గుడి దగ్గర. అభిషేకం, గణపతి పూజ అన్నీ జరుగుతాయి అమ్మగారు. అలాగే హోమం కూడా జరుగుతాయండి. ప్రతి రోజు హోమాలు జరుగుతాయండి. తర్వాత అమ్మవారికి అభిషేకం, అమ్మవారికి అభిషేకం, పూజలు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అమ్మగారు. అలాగే విజయ సుందరేశ్వర స్వామి వారికి కూడా పంచామృత అభిషేకం, రుద్ర హోమం, చండీయాగం ఇలాంటివన్నీ జరుగుతాయి అమ్మగారు.
చెప్పాను కదండి, అమ్మ, ఆవు, గురువు, అంటే అమ్మ, గోమాత, గురువు మూడు ఒక్కచోట ఉన్న విశిష్టమైన ప్రదేశం అండి ఇది. అమ్మవారు, అమ్మ, గురువు గారు కూడా ఇక్కడ ఉన్నారు. గురువు గారి పేరు అన్ని ఇప్పుడు ఒకసారి చెప్పండి.
శ్రీ వాసుదేవానందగిరి స్వాముల వారండి. ఆయన ఆధ్వర్యం ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయండి.
అన్ని అమ్మవారి పూజలు విశేషాలన్నీ కూడా మీరు ఇక్కడికి వస్తే గురువుగారి ఆశీస్సులు కూడా తీసుకోవచ్చండి. అలాగే గోమాత పూజ కూడా మీరు స్వహస్తాలతో చేసుకోవచ్చు. చాలా విశిష్టమైన ప్రాంతంగా ఇది చెప్తూ ఉంటారు. ఆలయం అయితే ఇంక అసలు ఎంత అందంగా ఉందంటే ప్రతిదీ కూడా, అంటే పరిశుభ్రతతో కూడుకుని చాలా అందంగా ఉందండి ఆలయం కూడా. అంటే ఆలయ ప్రాంగణంలోకి మనం వస్తే చాలు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఇటువంటి ఆలయం విజయవాడకు చాలా దగ్గరలో ఉండడం మీరందరూ చేసుకున్న అదృష్టం. నేను విజయవాడకి ముఖ్యమైన పని మీద వచ్చి ఈ ఆలయం గురించి తెలిసి, గురువుగారి గురించి తెలిసి ఇక్కడికి రావడం జరిగిందండి. వారి యొక్క అంగీకారంతో ఇవన్నీ కూడా నేను షూట్ చేసి మీకు అందిస్తున్నాను. నేను వీడియో నెంబర్ వీడియోలో టెంపుల్కి సంబంధించిన ఫోన్ నెంబర్లు అన్నీ ఇస్తాను కాబట్టి తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. శ్రీ విజయ సుందరేశ్వర స్వామివారి ఆలయం అండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే స్ఫటికలింగం.
ఇది మనకి చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. స్ఫటికలింగానికి పూజ చేయడం ఎంతో శుభ ఫలితాలు వస్తుందని చెప్తారు. స్వామివారికి నిత్యం పంచామృతాలతోటి అభిషేకం జరుగుతుంది. మీరు ఈ ఆలయానికి సంబంధించి అంటే ఇలా స్వామివారికి అభిషేకం చేసుకోవాలన్నా, లేదా ప్రతి అమావాస్యకి చండీ హోమంలో పాల్గొనాలన్నా, శ్రీచక్ర పూజ చేసుకోవాలన్నా కూడా నేను నెంబర్స్ అన్నీ ఇస్తాను. కాబట్టి మీరు ముందుగా ఆలయానికి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకుని మీరు రావచ్చు. రండి, ప్రదక్షిణ చేసుకుని స్వామివారి దర్శనం కూడా చేసుకుందాం. ముందుగా వినాయకుడికి నమస్కరించుకొని ఓం గం గణపతయే నమః. మనకు అన్ని శుభాలు కలగాలంటే ముందుగా మనం వినాయకుడికి నమస్కరించుకోవాలి కదండి. స్ఫటికలింగం అనేది చాలా అరుదు. అటువంటి అరుదైన క్షేత్రమే ఈ క్షేత్రం అండి. శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వారికి ఎప్పుడూ కూడా పంచామృతాలతో అభిషేకం అంటే నిత్యం పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే మీరు ఆలయానికి వచ్చినప్పుడు గోత్రనామాలతో కూడా పూజ చేయించుకోవచ్చు. ఇలా ప్రత్యేకమైన పూజలు చాలా జరుగుతూ ఉంటాయి. రండి, ఆలయంలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. చూస్తున్నారు కదా, స్ఫటికలింగం మనకి చాలా అరుదుగా కనిపించే శివాలయం ఇది. ఇటువంటివి స్ఫటికలింగంతో ఉన్నవి చాలా తక్కువ ఉంటాయి. చాలా మహిమాన్వితమైన శివలింగంగా చెప్తూ ఉంటారు. స్ఫటికలింగానికి పూజ చేస్తే ఏంటంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్తారు. అవన్నీ కూడా మనం అయ్యవారి మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారికి ఎటువంటి పూజలు అవి జరుగుతూ ఉంటాయమ్మా?
ఇక్కడ అమ్మగారు రోజు ప్రతినిత్యం అభిషేకం జరుగుతుంది అమ్మగారు మామూలుగా. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు పంచామృత అభిషేకం, అలాగే రుద్రహోమం జరుగుతుంది అమ్మగారు. మిగతా ఆ ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజు పంచామృత అభిషేకం, అలాగే రుద్రహోమం జరుగుతుంది అమ్మగారు.
ప్రతి నెల
అలాగే ఎవరైనా భక్తులు చేయించుకోవాలనుకుంటే వారి చేత రుద్రాభిషేకం చేయిస్తాం అమ్మగారు, పంచామృత అభిషేకాలు ఆ ముందుగా తెలియజేయాలి.
ముందుగా తెలియజేయాల్సి ఈ స్ఫటికలింగం కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి అంటే స్వామివారికి సంబంధించి ఏ అభిషేకం చేసుకున్నా కూడా రెట్టింపు ఫలితం వస్తుందండి. స్ఫటికలింగాన్ని పూజించడం అంటే చాలా అదృష్టం ఉండాలి అని అంటారు. ఇంట్లో కూడా స్ఫటికలింగం పెడుతూ ఉండండి మంచిదని కూడా చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ గురువుగారి చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిందండి. నిత్యం పూజలన్నీ కూడా చాలా విశేషంగా జరుగుతాయి. ఇప్పుడు అయ్యవారు చెప్పినట్టుగా ఏంటంటే ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, రుద్ర హోమం జరగడం ఇక్కడి ప్రత్యేకత. ఇక తర్వాత మనం యాగశాలను కూడా చూద్దాం.
చాలా
ఇదే యాగశాల. మనకి ప్రతి అమావాస్య రోజున ఇక్కడ చండీ హోమం జరుగుతుంది.
చండీ హోమం జరుగుతుంది అమ్మగారు. అలాగే ఎవరన్నా భక్తులు శాంతి హోమాలు అలాంటివి చేయించుకోవాలనుకున్నా కానీ ఇక్కడి నుంచి
అచ్చా, ఇక్కడ హోమం చేస్తారు. ఇదేనండి యాగశాల. ప్రతి అమావాస్యకి కూడా చండీ హోమం అనేది విశేషంగా జరుగుతుంది. మీరు ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలనుకుంటే ఇప్పుడు అయ్యవారు చెప్పినట్టుగా ఏంటంటే మీరు ముందుగా తెలియజేయాల్సి ఉంటుంది. ఒకరోజు ముందుగా మనం చెప్తే అంటే ఏ టైంలో చండీ హోమం చేస్తారమ్మా?
పదార్థాలు చండీ హోమం పొద్దున్నే అమ్మవారికి అభిషేకం జరగంగానే చేస్తారు అమ్మగారు.
చేస్తారు. అచ్చా, సమయం ఉదయం
సమయం ఉదయం పది.
పది పది గంటలకి ఇక్కడ చేయడం జరుగుతుందండి. మీరు ఈ చండీ హోమంలో పాల్గొనాలి అని అనుకుంటే కనుక ముందుగా మీకు నేను నెంబర్లన్నీ ఇస్తాను కాబట్టి వారికి కాల్ చేసి మీరు చక్కగా చెప్పి ఈ హోమంలో పాల్గొనొచ్చు. చండీ హోమం చేయించుకుంటే చాలా మంచిదని చెప్తారు, చాలా శుభాలను కూడా కలుగుతాయని చెప్తారు. ఇదే యాగశాల.
ఇదే అమ్మగారు కోనేరు. కోనేరు
కోనేరు కూడా చూద్దామండి. శ్రీ విజయ సుందరేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఆలయానికి ఎదురుగా యాగశాల ఉంది. ఆ తర్వాత కోనేరు. మనకి పురాతన ఆలయాలంటే ఎక్కడో కాదు, ఇప్పుడు తిరుపతి, అలివేలు మంగాపురం అటువంటివి చూసినప్పుడే మనం కోనేరును చూడగలుగుతాం. ఇలా విశాలమైన ప్రాంగణంలో కోనేరు కూడా ఉండడం చాలా అంటే అన్ని స్పెషల్స్ అండి ఈ ఆలయానికి సంబంధించి. విగ్రహం బదరీ నారాయణ స్వామమ్మ.
బదరీ నారాయణ స్వామి విగ్రహం అమ్మగారు.
ఓకే, అది ఏంటి స్పెషల్?
అది పోయిన సంవత్సరం చిన్నజీయర్ స్వామీజీ గారు వచ్చి ప్రతిష్టాపన చేశారు అమ్మగారు. అది
అంటే ఇప్పుడు బదరీలో ఉండే చూస్తున్నారు కదండి అలా.
బద్రీనారాయణులు యోగ నిద్రలో యోగ ముద్రలో ఉంటారు కదా అమ్మగారు, అలాగే ఇక్కడ కూడా ప్రతిష్టాపన చేశారు అమ్మగారు.
అవునమ్మా. ఆహా. మీరు ఇప్పుడు ఈ కోనేరులో విగ్రహ ప్రతిష్ఠ చేసిన, అంటే ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశారు చూస్తున్నారు కదండి బదరీ నారాయణ స్వామి. ఆయన బదరీనాథుడు అలా యోగ ముద్రలో ఉంటారు. అంటే మీరు ఈ క్షేత్రానికి వస్తే బదరీ యాత్ర కూడా చేసినట్టు అయిపోతుంది, అంతే కదమ్మా. ఈ విగ్రహాన్ని అంటే ఈ స్వామివారిని చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా ప్రతిష్టాపన జరిగిందండి. ఆ స్వామివారు ఇక్కడికి వచ్చారు, ప్రతిష్టాపన చేశారు బదరీ నారాయణ స్వామి. ఇక ఈ కోనేరు ప్రాంగణంలోనే నవగ్రహాలు, నవగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. నవగ్రహాలకి సంబంధించి ఏదైనా ప్రత్యేక పూజలు చేయించుకోవాలంటే చేయించుకోవచ్చమ్మా.
నవగ్రహ హోమారాధన, నవగ్రహ పూజ, అభిషేకాలు, శని దోష నివారణ ఇలాంటివన్నీ చేయించుకుంటారు అమ్మగారు.
చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి ఈ ఆలయానికి సంబంధించి. మనం మామూలుగా అమ్మవారి దర్శనం మాత్రమే అని కాకుండా ప్రతీ నెల జరిగే చండీ హోమం అమావాస్య రోజున విశేషంగా జరుగుతుంది. ఆ రోజు మనం ఇక్కడ పాల్గొనవచ్చు. అలాగే నవగ్రహాలకు సంబంధించిన హోమాలు లాంటివి జరుగుతాయి. నవగ్రహ పూజ జరుగుతుంది. శనిదోష పరిహారార్థం కూడా ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇక ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం రోజున ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం, అలాగే రుద్రహోమం.
రుద్రహోమం.
ఒక ప్రత్యేకతని కాదండి ఈ ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఇటువంటి పూజలు మీకు చక్కగా, అంటే ఇప్పుడు మనం చాలా ఆలయాల్లో చేయించుకుంటూ ఉంటాం, కాకపోతే ఏంటంటే హడావుడు హడావుడుగా అయిపోతూ ఉంటుంది. కానీ ఒక్కసారి మీరు ఈ ఆలయానికి వస్తే మీకు ఎటువంటి హోమం అంటే మీరు సంబంధించి రుద్రహోమం చేయించుకుంటారా లేకపోతే చండీ హోమం, ఇవన్నీ కూడా చాలా శ్రద్ధతోటి చక్కగా చేస్తారండి. అంటే మీరే మీ స్వహస్తాలతోటి చేసుకోవచ్చు. అటువంటి అరుదైన అవకాశం మనకి ఈ ఆలయంలో దక్కుతుంది. రండి, అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. నమస్తే సుజాత గారు.
నమస్తే.
అద్దాల మండపం చాలా బాగుంది. ఈ ఆలయ విశేషాల గురించి చెప్తారా? అంటే అద్దాల మండపానికి సంబంధించి, ఆ తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎవరైనా కాంటాక్ట్ చేయాలంటే
ఇక్కడ విజయరాజరాజేశ్వరి అమ్మవారు అండి.
దగ్గర
విజయరాజరాజేశ్వరి అమ్మవారు మనకి ప్రతిరోజు శ్రీచక్రాభిషేకం జరుగుతుందండి.
లోపలికి
ఉదయం ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీకి మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు శ్రీచక్రాభిషేకం. నైన్ టు లెవెన్ కుంకుమార్చన చేసుకోవచ్చు అండి, మనం స్వయంగా చేసుకోవచ్చు స్వయంగా చేసుకోవచ్చు.
స్వయంగా చేసుకోవచ్చు. ఓ
అంటే ఇక్కడ శ్రీచక్రం ఏంటంటే మనకి భూమి లోపల కూడా ఒక నూట ఇరవై అడుగుల లోతున ఒక శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించి అక్కడి నుంచి రాగి తీగతో మేరుకి కనెక్ట్ చేశారనమాట, అనుసంధానం.
ఓ
నిత్యం ఇక్కడ భూమి లోపల నూట ఇరవై అడుగుల లోతున ఉన్న శ్రీచక్రం జలాభిషేకం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా తాకినా ఎటువంటి దోషాలు లేకుండా ఉండేలాగా ప్రతిష్ఠ చేశారు శ్రీచక్రం. కాబట్టి మనం స్వయంగా చేసుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా శ్రీచక్రం తాకడానికి అర్హత ఉండదు.
ఇవ్వరు.
కానీ ఇక్కడ అలా కాకుండా నిత్యం జలాభిషేకం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎటువంటి దోషం లేకుండా ఉండేలాగా ప్రతిష్ఠించారు స్వామీజీ గారు.
ఇక సుజాత గారి సహాయంతో మనం శ్రీచక్రాన్ని కూడా దర్శించుకుని వద్దాం. ఈ ఆలయం ప్రత్యేకతే శ్రీచక్రార్చన మనం స్వహస్తాలతో చేసుకోవటం అండి.
స్వయంగా చేసుకోవచ్చండి.
దీని గురించి నా వివరాలు చెప్పండి మేడం. కొంచెం దగ్గరగా పెట్టుకోండి.
ఇక్కడ మహామేరు అండి శ్రీచక్రము. మనకి ఇక్కడ భూమి లోపల నూట ఇరవై అడుగుల లోతున ఒక వాటర్ బోర్ ఉందండి. వాటర్ బోర్ దగ్గర ఒక శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించారు. ఆ రాగి శ్రీచక్ర యంత్రం దగ్గర నుంచి రాగి తీగతో ఈ మేరుకి అనుసంధానం చేయడం వల్ల ఎవరైనా తాకినా ఎటువంటి దోషం లేకుండా ఉండేలాగా శ్రీచక్ర యంత్ర ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి ఇక్కడ శ్రీచక్రం అమ్మవారు నిలయం కాబట్టి ప్రతిరోజు పంచామృతాభిషేకము కుంకుమార్చన ఇక్కడ చేస్తారు. భక్తులు ఎవరైనా స్వయంగా చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎవరైనా ఉదయం eight thirty to nine thirty వరకు అభిషేకం ఉంటుందండి. నైన్ టు లెవెన్ కుంకుమార్చన జరుగుతుంది.
హ్మ్.
స్వయంగా చేసుకోవచ్చు. అభిషేకమైనా కుంకుమార్చన అయినా భక్తులు స్వయంగా చేసుకోవచ్చు.
ప్రతిరోజు జరుగుతుంది.
ప్రతిరోజు జరుగుతుందండి.
హ్మ్.
ప్రతి అమావాస్యకి పౌర్ణమికి మూల విరాట్ రాజరాజేశ్వరి అమ్మవారికి పంచామృత అభిషేకం జరుగుతుందండి. నెక్స్ట్ అమావాస్య రోజు అభిషేకం తర్వాత చండీ హోమం ఉంటుంది. ఇది వచ్చి భక్తులు గోత్రనామాలతో లోక కళ్యాణార్థం చండీ హోమం జరిపిస్తారనమాట ప్రతి నెల అమావాస్య రోజు. ఇది ఎవరైనా చేయించుకోదలుచుకుంటే ముందుగా ఆఫీసులో సంప్రదిస్తే వాళ్ళ గోత్రనామాలతో రెగ్యులర్గా జరుగుతుందండి.
ఒకవేళ వాళ్ళు రాలేకపోయినా గోత్రనామాలు అవి చెప్తే
అవకాశం ఉండి వీలైన వాళ్ళు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని చండీ హోమం చూసి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళొచ్చు. రావడానికి వీలు పడని వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ పేరు మీద జరిపి జరిపించుకుంటారు. అట్లా ఒక గ్రూపుగా చేయిస్తామన్నమాట.
ఆ!
తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారి విశేషం ఏంటంటే అమ్మవారి మూల విరాట్టు స్వామివారు అమ్మవారు ఒకే మూర్తిలో ఉండాలనే సంకల్పంతో స్వామీజీ వారు అమ్మవారి శిరస్సు మీద స్వామివారు ఉండేలాగా ప్రతిష్ఠ చేయించారు.
అబ్బా!
అంటే శివలింగం ఉంటుంది, అమ్మవారి శిరస్సు మీద శివలింగం, స్వామివారు అమ్మవారు ఒకే మూర్తిలో కలిసి ఉంటారు.
ఒకే చోట. హుహుహు. ఒకే మూర్తిలో. చాలా ప్రత్యేకతలున్నాయండి ఈ ఆలయం.
ప్రత్యేకత అదే అన్నమాట ఇక్కడ విశేషం. ఎక్కడ మనకి స్వామివారు వేరు అమ్మవారు వేరుగా ఉంటారు, కానీ ఇక్కడ ఒకే మూర్తిలో అమ్మవారు స్వామి అమ్మవారు తల మీద స్వామివారు ఉంటారు.
హ్మ్. ఉంటారు. అవును.
అది విశేషం.
విశేషం. అలాగే శ్రీచక్ర పూజ మన స్వహస్తాలతో చేసుకోవటం.
మన స్వహస్తాలతో చేసుకోవటం ఇది ఒక విశేషం.
హ్మ్. తర్వాత శివాలయంలో కూడా అభిషేకం మనం స్ఫటికలింగం ప్రతిష్ఠించారు కదండీ!
శివాలయం కూడా కూడా మనం స్వయంగా చేసుకోవచ్చు. శివాలయంలో స్వామివారికి కూడా అక్కడ ఆరుద్ర నక్షత్రం రోజు పంచామృతాభిషేకం జరుగుతుంది.
హ్మ్.
తర్వాత రుద్రహోమం జరుగుతుంది. ప్లస్ మాస శివరాత్రి రోజు స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకము, అన్నాభిషేకం జరుగుతుందండి.
హ్మ్. ఓహ్!
అన్నాభిషేకం కూడా భక్తులు స్వయంగా చేసుకోవచ్చు. అంతా ఇక్కడ ఏర్పాటు చేస్తామండి. వాళ్ళు ఉదయం సెవెన్కి వస్తే సరిపోద్ది.
హ్మ్.
అట్లాగా అన్నీ ఏర్పాటు చేస్తాం, వాళ్ళే స్వయంగా చేసుకోవచ్చు.
దర్శనం మాత్రమే కాకుండా విశేషమైన పూజలు జరుగుతాయండి ఇక్కడ. ప్రతి తిథికి అంటే ఇప్పుడు మీరు ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి ఇష్టమైన నక్షత్రం ఆయన జన్మ నక్షత్రం కదా!
ఆరుద్ర నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం అండి
ఆ రోజు ప్రత్యేకంగా అభిషేకాలు, రుద్రహోమం జరుగుతాయండి. మీరు పాల్గొనాలంటే చక్కగా వచ్చి ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు.
జరుగుతుంది.
అంటే ప్రతి దైవ కార్యక్రమంలో మీరు స్వయంగా పాల్గొనొచ్చు.
స్వయంగా పార్టిసిపేట్ చేయవచ్చు.
అది నిజంగా ఇక్కడ చాలా ప్రత్యేకతగా చెప్పొచ్చండి. చ ఎన్నో విశిష్టతలున్న ఈ ఆలయానికి సంబంధించిన అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా నేను ఇస్తాను.
వశిష్ఠగోత్రోద్భవస్య శోభేష్ నామధేయస్య రమాదేవి నామ్న్యాः పార్థసారథి నామ్న్యాः శ్రీ షణ్ముఖ శ్రీనివాస నామధేయస్య లక్ష్మీలాస్య నామ్న్యాः.
మీరు చక్కగా సుజాత మేడంకి కాల్ చేస్తే ప్రతి డీటెయిల్ వివరంగా చెప్తారు. మీకు ఎప్పుడెప్పుడు ఏ పూజ ఏంటనేది చెప్తారు. అలా మీరు ఈ ఆలయానికి వచ్చి కూడా పాల్గొనవచ్చు. Thank you so much.